వారానికి ఐదు రోజులు పని దినాల అమలు కోసం బ్యాంకు ఉద్యోగులు సమ్మెబాట పట్టారు. దీంతో బ్యాంకింగ్ సేవలు స్తంభించాయి. United Forum of Bank Unions ఇచ్చిన దేశవ్యాప్త పిలుపులో భాగంగా రాయదుర్గం పట్టణంలోని స్టేట్ బ్యాంక్ సహా వివిధ బ్యాంకుల వద్ద ఉద్యోగులు మంగళవారం విధులు బహిష్కరించి నిరసన తెలిపారు. గతంలో బ్యాంకు ఉద్యోగుల సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని యూనియన్ నాయకులు నవీన్ కుమార్, ఎరిస్వామి, మునీంద్ర, పురుషోత్తం, విజయ్ కుమార్, ఇందిరా భవానీ, మహేశ్వరరావు తదితరులు కోరారు.
బ్యాంకు ఉద్యోగుల అధికారుల ఐక్యత, బ్యాంకు ఉద్యోగుల అధికారుల ఐక్యత. ఐబీఐ ఒప్పుకొని సిఫారసు చేసిన ఐదు రోజుల బ్యాంకింగ్ విధానాన్ని వెంటనే, ఐబీఐ ఒప్పుకొని సిఫారసు చేసిన ఐదు రోజుల బ్యాంకింగ్ విధానాన్ని వెంటనే, ఐబీఐ ఒప్పుకొని సిఫారసు చేసిన ఐదు రోజుల బ్యాంకింగ్ విధానాన్ని తక్షణమే, ఐదు రోజుల బ్యాంకింగ్ విధానాన్ని తక్షణమే, ఐదు రోజుల బ్యాంకింగ్ విధానాన్ని, ఐదు రోజుల బ్యాంకింగ్ విధానంపై ఆలస్యం చూపుతున్న ప్రభుత్వం మొండి వైఖరి, ఐదు రోజుల బ్యాంకింగ్ విధానంపై ఆలస్యం చూపుతున్న ప్రభుత్వం మొండి వైఖరి. ఐదు బ్యాంకింగ్ ఉద్యోగుల ఐక్యత, బ్యాంకింగ్ ఉద్యోగుల ఐక్యత, బ్యాంకింగ్ ఉద్యోగుల ఐక్యత. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. నిన్నటి విజయం, నిన్నటి విజయం, నిన్నటి విజయం, నేటి విజయం, నేటి విజయం, రేపటి విజయం, రేపటి విజయం, రేపటి విజయం, అంతిమ విజయం. బ్యాంకు ఉద్యోగుల ఐక్యత.
రేపటి విజయం, అంతిమ విజయం. బ్యాంకు ఉద్యోగుల ఐక్యత, బ్యాంకు ఉద్యోగుల ఐక్యత.
బ్యాంకు ఉద్యోగులు చాలా కాలం నుంచి ఐదు రోజుల బ్యాంకింగ్ విధానంపై ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు సూచనాప్రాయంగా ఐబీఐ ఐబీఐతో చర్చలు జరిగినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో మాకు ఐదు రోజుల బ్యాంకింగ్ విధానాన్ని అమలు చేస్తామని ఒప్పుకున్నారు. అప్పటి నుంచి ఎన్నిసార్లు అసోసియేషన్స్ రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు యాక్టివ్ కన్సిడరేషన్ చేస్తున్నాము, తొందరలో ఇస్తామని డిలే చేస్తున్నారు తప్ప ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలేదు. దీనిపై United Forum of Bank Unions ఆధ్వర్యంలో ఈ ఈ నెల ఇరవై ఏడున బ్యాంకు ఉద్యోగులు అందరూ అందరూ private banks, foreign banks, cooperative banks, regional rural banks అందరూ ఈరోజు తక్షణమే ఐదు రోజుల బ్యాంకింగ్ విధానాన్ని ప్రభుత్వం అమలు చేయాలని ధర్నా స్ట్రైక్ పాటిస్తున్నారు. సో దీనికి ప్రజలందరూ సహకరించి బ్యాంకు వారికి దీంతో ఈ ఐదు రోజుల బ్యాంకింగ్ విధానం వల్ల The bankers యొక్క వర్క్ లైఫ్ బ్యాలెన్స్, తర్వాత ప్రొడక్టివిటీ, ఈవెన్ ప్రొడక్టివిటీ కూడా ఫ్యూచర్లో బాగా ఉంటుంది. బ్యాంక్స్ కూడా మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఎందుకంటే బ్యాంక్ ఉద్యోగుల యొక్క వర్క్ కాన్సన్ట్రేషన్ కూడా ఈ ఐదు రోజుల బ్యాంకింగ్ విధానం వల్ల ఇంకా ఎక్కువ అవుతుంది. దానికి తోడు ఈ ఐదు రోజుల బ్యాంకింగ్ విధానం వల్ల ప్రభు ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగలేదు. ఎందుకంటే ఆన్లైన్ బ్యాంకింగ్, నెఫ్ట్, ఆర్టీజీఎస్లు, ఫోన్పేలు, చాలా నాన్ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ చాలా ఇప్పుడు అందుబాటులో వచ్చాయి కాబట్టి పబ్లిక్ కూడా ఎటువంటి అంతరాయం కలగదని ఆశిస్తున్నాము. సో పబ్లిక్ కూడా సపోర్ట్ చేసి ఐదు రోజుల బ్యాంకింగ్ విధానానికి సహకరిస్తారని కోరుకుంటూ సెలవు.
ఈరోజు యుఎఫ్యు ఆధ్వర్యంలో స్ట్రైక్ స్ట్రైక్ పాటిస్తున్నాము. ఆ, ప్రధాన కారణం ప్రధాన కారణం ఏమంటే, ప్రభుత్వం ఐదు రోజుల బ్యాంకింగ్ విధానాన్ని వెంటనే అమలు చేయాలని బ్యాంక్ ఎంప్లాయీస్ అందరూ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆ, ఇది ఎందుకంటే అన్ని కేంద్ర ప్రభుత్వ రంగంలోనూ ఐదు రోజుల వ్యవస్థ వ్య- వ్యవస్థనే ఉంది. కానీ ఇంకా బ్యాంకింగ్లో మాత్రమే ఆ, ఈ వ్యవస్థ లేదు, ఐదు రోజుల పని దినాలు. సో వెంటనే ఈ- ఈ ఐదు రోజుల విధానాన్ని అమలు చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆ, ఖచ్చితంగా చేయాలని కోరుతున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.